నమస్తే అండి, Ganesh sarees shop number వచ్చేసి వన్ థర్టీ అండి, సిటీ మార్కెట్ గుంటూరు నుంచి. ఈ రోజు వచ్చేసి మనకి టోటల్ గా చినాన్ క్వాలిటీ, మీకు ఐడియా ఉండే ఉంటది లాస్ట్ టైం కూడా చినాన్ జార్జెట్ ప్లస్ రష్యన్ డోలా అన్ని మిక్స్డ్ ఐటమ్ లో అయితే మన మన దగ్గరికి ఈ రోజు వచ్చినాయి అనమాట. చాలా రోజుల తర్వాత ఐటమ్ వచ్చేసింది అనమాట. కలెక్షన్ అయితే చాలా లిమిటెడ్ కలెక్షన్, ఒక ఎనభై చీరే మాత్రమే ఉన్నాయి.
Hi friends, welcome back to our channel. Guntur అండి, సిటీ మార్కెట్ Ganesh సారీస్ నుంచి షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ థర్టీ అండి. ఇదిగోండి బేల్స్. సో మళ్ళీ బేల్స్ అయితే వచ్చేసినాయి. అసలు ఒకదానిని మించి ఒకటి అండి, పోటీ పడుతున్నారు కూడా. న్యూ స్టాక్ న్యూ కలెక్షన్ అయితే వచ్చేసిందండి మార్కెట్ లోకి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైజెస్ లో భూపతి గారు వచ్చేసరికి మీకు మినిమం మార్జిన్ తో సేల్ అయితే చేస్తారు. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా వీళ్ళ షాప్ లో కూడా కస్టమర్స్ అయితే ఉంటూనే ఉంటారు. అండ్ మీకు లో బడ్జెట్ లో హై క్వాలిటీతో శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ గా అప్రోచ్ అవ్వండి. ఈ వీడియోస్ లో మెన్షన్ చేస్తున్నాను. అండ్ మీకు రిటైల్ ఒక వీడియో, హోల్సేల్ ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కొరియర్ ఫెసిలిటీ ఉందండి. షిప్పింగ్ అండ్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది. Only online payment and cash on delivery option అయితే లేదు. ఇంకా చాలా స్టాక్ అయితే రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్ లో కూడా అప్లోడ్ అయితే చేస్తాను. క్యాటలాగ్ కలెక్షన్ చూపించబోతున్నాను ఒక వీడియోలో. క్యాటలాగ్స్ వచ్చేసరికి మీకు హోల్సేల్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఆఫర్స్ లో ఉన్న సారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను. రంజాన్ ఉగాది రెండు కలిపి డబల్ ధమాకా ఇచ్చేస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్.
అంటే ఈ అంత తక్కువ ఏంటంటే ఎక్కువ స్టాక్ రావండి, ఎప్పుడో ఒకసారి తక్కువ తక్కువ స్టాక్ వస్తుంది అనమాట. ఇదిగోండి దీంట్లో ఐటమ్ కూడా వచ్చేసి ఒకటి శాంపిల్ గా ఓపెన్ చేసి చూపిస్తానండి. దీంట్లో వచ్చేసి చినాన్ క్వాలిటీ ఒకటి, జార్జెట్స్ క్వాలిటీ ఒకటి, మీకు రష్యన్ డోలా ఒకటి, దీంట్లో విస్కోస్ క్వాలిటీ ఒకటి, ఒక మూడు నాలుగు క్వాలిటీస్ అయితే కలిపి వస్తాయి అనమాట. మోడల్ కూడా ఇదిగోండి టోటల్ గా ఆల్ ఓవర్ శారీ డిజైన్ వచ్చేసి చూసుకోండి ఒకసారి. ఇదిగోండి ఇలా చాలా డిఫరెంట్ అండి. ఇప్పుడు మార్కెట్ లోనే ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ లో ఈ ఐటమ్ అనేది ఒకటి ఉంది, బాగా వెళ్ళిపోతుంది. అంటే మీకు హోల్సేల్ కన్నా రీటైల్ ఎక్కువ క్లిక్ అయిపోద్ది ఐటమ్ కూడా. ఎందుకంటే మార్కెట్ లో కన్నా మనం చాలా తక్కువ రేట్ పెడతాం కాబట్టి చాలా ఐటమ్ అనేది బాగా సక్సెస్ఫుల్ గా వెళ్ళిపోతుంది. మనం ఆన్లైన్ లో చూస్తాం కదా, one one triple nine, two triple nine ఆ ఐటమ్స్ అనమాట. ఇవి one four double nine, triple nine ఆఫర్లు పెట్టి వదులుతారు చూసారా, ఆ ఐటమ్ అనమాట. ఇదిగోండి మనకి బ్లౌజ్ కూడా బాగా హెవీగా ఇచ్చేసాడు డిఫరెంట్ గా. బ్లౌజ్ కూడా మనకి ఎయిటీ పాయింట్స్ పక్కా, ఇంకా పాయింట్ ఎక్కువే వస్తుంది కానీ తక్కువ అయితే రాదనమాట. మనకి పక్కా సిక్స్ థర్టీ క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబిలిటీలో. ప్యూర్ చినాన్స్ అన్ని టైప్స్ ఉన్నాయి అనమాట. ఓకేనా, దీంట్లో వన్ బై వన్ కలెక్షన్ అయితే చూద్దాం అండి. దీంట్లో వచ్చేసి ఇదిగోండి, ఏదైనా సరే మీకు పల్లో పార్ట్ కానీ బ్లౌజ్ పార్ట్ కానీ హెవీగా ఇస్తాడు. దీంట్లో ఇది పల్లో, ఇది వచ్చేసి దీంట్లో బ్లౌజ్. ఇట్లాగే ప్రతి ఒక్కటి కూడా మనకి అసలుకి మిస్ అవ్వటానికి లేకుండా ఉందన్నమాట. ఓన్లీ హోల్సేల్ లో ఇచ్చేస్తాం అనమాట. ఈ రోజు మనకి రీటైల్ ఉంది, దీంట్లో హోల్సేల్ కూడా ఉంది. ఇది పల్లో, బ్లౌజ్. అసలుకి బ్లౌజే ఇంపార్టెంట్ అండి దీంట్లో. ఏంటంటే పల్లో కానీ బ్లౌజ్ కానీ బాగా ఇచ్చాడు. క్వాలిటీ కూడా ఆల్రెడీ మనకు తెలిసిన ఐటమే. దీంట్లో మెరూన్ షేడ్ అండి.
బ్లాక్ విత్ మెరూన్ షేడ్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ విత్ బ్లూ అండి, blue with pink with checks pattern అయితే వస్తుంది.
ఎందుకండి
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం బుటాస్ ఇచ్చారు, కంప్లీట్ బుటాస్ అయితే వస్తున్నాయి.
కంప్లీట్ బుటాస్ ఈ టైప్ లో వచ్చేస్తుంది.
జస్ట్ లోపలికి ఫోల్డింగ్ చేసింది అంతే.
మన ఫ్రెష్ ఐటమ్ అండి, సెకండ్స్ మిక్స్లు కాదండి. సెకండ్స్ మిక్స్లే దీంట్లో బాగా భారీ బడ్జెట్ రేట్ లో అమ్ముతున్నారు. మనం ఫ్రెష్ ఐటమ్ అండి, మిక్స్డ్ ఐటమ్ కాకపోతే ఫ్రెష్ ఐటమ్ అన్ని డిజైన్స్ కలిసి ఉంటాయి మన దగ్గర. మనం కూడా ఆ రేటు ఆఫర్ కూడా అలాగే ఉంటుంది మన దగ్గర ఐటమ్ కూడా. ఇదిగోండి, ఇది పల్లో, బ్లౌజ్ ఏది తీసేయటానికి లేదండి. మీరు ప్రతి ఒక్క డిజైన్ కూడా నిదానంగా చూసుకోండి, నిదానంగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
పింక్.
డిజైన్ కు ఒకటి మాత్రమే ఉంది.
ఇది వచ్చరికి చినానా,
ఆ రష్యన్ డోలా ఈ టైప్ లో.
రష్యన్ డోలానా,
ఆ ఇదిగోండి, ఇది పల్లో, ఇది వచ్చేసి బ్లౌజ్. అస్సలు మిస్ అవ్వద్దండి.
బిస్కెట్ బుటీస్,
బ్లౌజ్ గానీ పల్లో గానీ ఎక్సలెంట్ గా ఉంది. నేను చెప్పే రేట్ ఉంటే మాత్రం స్టన్ అయిపోతానండి. అలాంటి రేట్ లో ఇచ్చేస్తున్నాను ఈ రోజు offer price. Only only one or two days offer లో, ఆఫర్ ప్రైస్ లో ఈ ఐటమ్ అయితే మేము మీకు ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి, ఈ డిజైన్ అయితే మీకు శారీ ప్యాటర్న్ వస్తుంది. ఇది పల్లో, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ ప్యాటర్న్ ఈ టైప్ లోనే.
ఫుల్ బ్రొకెట్ blouse.
ఇదిగోండి, లహరియా ప్యాటర్న్, ఇది
వావ్, మంచి మిర్చి రెడ్ అండి, మిర్చి red with green colour combination, rich pallu and blouse simple గా ఉంది.
లహరియా ప్యాటర్న్ స్టైల్, పల్లో, blouse, మళ్ళీ బోర్డర్ వచ్చింది కదా, బోర్డర్ కూడా హెవీ. మీకు ఇది కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, డిఫరెంట్ గా ఇచ్చి ఉండదు. క్లాస్ కలర్ అన్నమాట, అఫీషియల్ గా ఉంటది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా అఫీషియల్ గా.
ఇది చినానా,
ఆ చినాన్ స్టైల్. ఇదిగోండి, ఇది పల్లో, బ్లౌజ్, ప్రతిదీ కూడా సిక్స్ థర్టీ కటింగ్ అండి.
చినాన్ బేస్ లో అండి,
ఇంకోండి పల్లో, బ్లౌజ్ అన్ని ఉంటాయి అనమాట.
విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్,
కాంట్రాస్ట్ ఏదైనా సరే చాలా ట్రెండింగ్ రేటు, ఆఫర్ రేటు, నాకు తెలిసి ధమాకా రేట్ అనమాట. చెప్పాను కదా, రెండు పండగలకు కలిపి ఒకసారి ఇచ్చేస్తున్నాను ఆఫర్ రేటు. మళ్ళీ రెండింటికి విడిగా కాకుండా రెండింటిని కలిపి ఒక దాంట్లోనే తీసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇది పల్లో, ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్.
షార్ట్ పళ్ళు. ఓకే, ఇది క్వాలిటీ ఎలా అండి?
చాలా డిఫరెంట్ అండి ఐటమ్ కూడా మీకు.
ఇది క్వాలిటీ ఎలాగా?
ఇది విస్కోస్ టైప్ లో వస్తుంది. అన్ని అన్ని విస్కోస్, రష్యన్ డోలా, చినాన్స్ ఈ మూడు క్వాలిటీల్లో వస్తాయి అనమాట.
వైన్ షేడ్. ఓకే,
ఇదిగోండి పల్లో విత్ బ్లౌజ్, అది విస్కోస్ లో వస్తుంది అనమాట.
ఇది విస్కోస్ జార్జెట్ వస్తుంది,
కానీ ఆఫర్ రేట్ అండి, ఏదైనా సరే మనకి ఒక పెట్టే ఉంటే, ఒక ఐటమ్ పెట్టే ఉంటే ఫుల్ ఆఫర్ ఉంటేనే ఆ ఐటమ్ జోలికి వెళ్తాం, ఆ ఐటమ్ పెడతాం అనమాట. మార్కెట్ లో అయితే ఎక్కడైతే ఎక్కువ రేట్లు ఉన్నాయో వాటన్నిటి మీద ఐటమ్ బాగుండాలి, కలర్స్ బాగుండాలి, క్వాలిటీ బాగుండాలి, రేట్ తక్కువ ఉండాలి. మన కాన్సెప్ట్ మొత్తం అదే అనమాట టోటల్ గా.
ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి.
ఇదిగోండి బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు, డిఫరెంట్ గా ఇచ్చాడు దీనికి బ్లౌజ్ కూడా బాగా. ఇదిగోండి
ఓకే, లైన్స్ విత్ మనకి మ్యాంగో బంచ్.
ఆ డిజైన్, ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ అండి, ఇది ఫ్రంట్ సైడ్ వీవింగ్.
అవును,
ఓకేనా, మడతలో అట్ట ఉంది. ఓన్లీ మనం ఓన్లీ సెవెన్ డబల్ నైన్ లో ఇచ్చేసాం ఆఫర్ లో కూడా. ఇది ఓన్లీ ఇప్పుడు దాకా మీకు ఆఫర్ రిలీజ్ చేయలేదు కదా, ప్రైస్ అనేది రిలీజ్ చేయలేదు కాబట్టి చూసుకోండి.
ఓన్లీ సెవెన్ డబల్ నైన్. ఇది రష్యన్ డోలా అయితే వస్తుంది.
Only seven double nine, seven double nine మాట. చాలా ఆఫర్ రేట్ అండి, సూపర్ ఆఫర్ రేట్. ఇదిగోండి హోల్సేల్ మాత్రమే, మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఆ రేట్ అండి. మీకు రీటైల్ గా కావాలంటే మాత్రం ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది చీరను బట్టి.
బ్లౌజ్
ఇదిగోండి దీంట్లో వన్ బై వన్ డిజైన్స్ చూసుకోండి ఒకసారి నిదానంగా. కానీ చాలా బాగున్నాయి, ఒకదాన్ని మించిన ఒక డిజైన్ తీసేయడానికి లేకుండా డిజైన్స్ కూడా, కాంబినేషన్స్ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు మీకు. పల్లో కాంబినేషన్స్, బ్లౌజ్ కాన్సెప్ట్లు మాత్రం హెవీగా ఇచ్చేసాడు అనమాట టోటల్ గా.
కాంబినేషన్స్ కూడా చూసుకోండి ఒకసారి, చాలా డిఫరెంట్ చూసుకోండి ఇది.
ఇందాక ఎలిఫెంట్ డిజైన్ చూసాం కదండి, దానిలో కలర్ ఆప్షన్ ఇది.
ఎందుకంటే బ్లౌజ్ బాగా ఇచ్చాడు దీంట్లో, హెవీగా ఇచ్చాడు బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు హెవీగా.
అవును, బ్లౌజ్ డిఫరెంట్ గా ఉంది, బట్ లైవ్ లో బాగుంది ఇది కలర్.
ఇట్లా ఒకదాన్ని మించిన ఒక డిజైన్ అండి, ఒకటని కాదు దీంట్లో మనం అన్ని తీయలేము చూపించలేము కాబట్టి జస్ట్ చూపిస్తున్నాను.
వావ్, చాలా బాగుంది ఇది.
ఒకదాన్ని మించిన ఒక డిజైన్, ఒకదాన్ని మించిన ఒక blouse. Blouse patterns highlight, quality బాగుంది కాబట్టి
మొత్తం చెక్సే, చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ అండి, floral design,
same border, ఆ చిన్న బార్డర్. ఇప్పుడు ఎక్కువ మంది అలాగే ప్రిఫర్ చేస్తున్నారు కదండి, చిన్న బార్డర్ ప్రిఫర్ చేస్తున్నారు ఎక్కువ మంది. ఇదిగోండి
green with red and red blouse అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇస్తున్నారు. శారీ మొత్తం మనకి స్ట్రైప్స్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి విస్కోస్ జార్జెట్ లో
ఇదిగోండి, కానీ హెవీగా ఇచ్చేసాడు బాగా.
కనకాంబరంకి వైన్ కలర్
ఇదిగోండి, ఇది నాకు తెలిసి ఇక మొత్తం మీద ఒక పీసే ఉందండి, ఎక్స్ట్రా పీస్ కూడా లేదండి. ఇది ఓన్లీ సింగిల్ పీసే. ఆఫర్ ప్రైస్ ఎవరికి వెళ్ళిపోద్దో కానీ మాత్రం సూపర్ అన్నమాట. ఇది కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఇచ్చేసాడు దీంట్లో టోటల్ గా.
బుటా బ్లౌజ్, లీఫీ ప్యాటర్న్ వస్తుంది. ఓకే,
చిన్నది లీఫీ ప్యాటర్న్ లో కూడా చిన్న చిన్న సైజ్ లీవ్స్ అన్నమాట.
ఆ బార్డర్ కూడా బాగుంది దీనికి, చిన్న బార్డర్ ఇచ్చాడు.
చిన్న బోర్డర్ కదండి, లైక్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. అది జార్జెట్ లో వస్తుంది, ప్యూర్ జార్జెట్ లో వస్తుంది.
అంటే టీనేజ్ వాళ్ళకైతే సూపర్ ఉంటది.
ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి, అస్సలు మిస్ అవుద్ది ఐటమ్ కూడా. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఐటమ్ అనేది మనం ఇది పెట్టామన్నమాట. చాలా రోజుల తర్వాత లిమిటెడ్ స్టాక్ ఇది, అప్పుడప్పుడే వస్తుంది మనకి. పద్దాకులు కావాలన్నా కూడా దీంట్లో ఐటమ్స్ మన దగ్గర స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉండదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది కాబట్టి ఐటమ్ అయితే అసలు మిస్ అవద్దు. నేను రీటైల్ గా అమ్ముకునేలాగా మాత్రం చేయమాకండి, మీకు అమ్ముకునేలాగే చేయండి. ఎందుకంటే షాప్ అనేది చాలా మంది వస్తూనే ఉంటారు, వాళ్ళకి ఏదో చీర ఇస్తాం. మీరు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఈ ఐటమ్ అనేది ఆన్లైన్ లో పెట్టేది అనమాట. మీరు ఆన్లైన్ లో లగంలోనే యూట్యూబ్ ఛానల్స్ అన్ని చూస్తారు, లైవ్స్ చూస్తారు కాబట్టి, ఇన్స్టాగ్రామ్ చూస్తారు కాబట్టి ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి. చినాన్ జార్జెట్ కానీ రష్యన్ డోలా కానీ ఈ టైప్ ఆఫ్ ఐటమ్ మార్కెట్ లో ఎంత ప్రైస్ ఉంది, మనం ఎంత వరకు ఇస్తున్నాం, ఒకసారి క్వాలిటీ కూడా వచ్చిన తర్వాత చూసుకోండి అనమాట. ప్రైజెస్ క్వాలిటీ రెండు కంపేర్ చేసుకోండి, హెవీగా ఉంటదండి. ఎవరు ఇచ్చినా అదే చినాన్ జార్జెట్, ఎవరు ఇచ్చినా అదే రష్యన్ డోలా, ఎవరు ఇచ్చినా అదే విస్కోస్ అండి. పేర్లు డిజైన్స్ మారుతాయి కానీ క్వాలిటీలు మారవండి, ఎక్కడైనా అదే అమ్మాలన్నమాట. కానీ క్వాలిటీలు వేరియేషన్ ఎందుకంటే ఒక్కొక్కరు ఎక్కువ లాభం చేసే వాళ్ళు ఉంటారు, తక్కువ లాభం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు హోల్సేల్ గా ఎక్కడ దొరుకుతుందని సెర్చ్ చేసి చూసుకొని ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చేదైతే చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే సెవెన్ డబల్ నైన్ లో ఈ ఐటమ్ అనేది నాకు తెలిసి ఎవరు కూడా పెట్టి ఉండరు ఇప్పుడు దాకా.
అవును,
ఎందుకంటే థౌసండ్ ప్లస్ లో పెట్టే ఐటమే కానీ సెవెన్ డబల్ నైన్ లో ఈ ఐటమ్ అయితే ఎవరు పెట్టరు. మనం ఫస్ట్ టైం పెట్టేసాం అనమాట. మనం కూడా చినాన్ జార్జెట్ వర్క్ లో ఇంత ముందు ఫోర్టీన్ డబల్ నైన్ పెట్టాం ఆ క్వాలిటీ. ఇది వచ్చేసి only seven double nine only offer ఇస్తున్నాను కాబట్టి చెప్పాలి చెప్పాలి ఇవ్వాలి కాబట్టి ఆఫర్ రేట్ లో ఇచ్చేస్తాను అనమాట. ఓన్లీ దీంట్లో ఈ టైప్ ఆఫ్ ఐటమ్ అనమాట. దీంట్లో చూపించాను కదా ఇందాక ఫస్ట్ ఓపెన్ చేసిన డిజైన్. దీంట్లో ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయండి. డిఫరెంట్ గా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో బాగా. ఓన్లీ దీంట్లో మనకి అవైలబిలిటీలో ఉన్నది మాత్రం డెబ్బై ఐదు చీర మాత్రమేనండి. ఓన్లీ సెవెంటీ ఫైవ్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఎక్కువ శారీస్ కూడా అవైలబిలిటీలో లేవు. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు మీకు ఫైవ్ శారీస్ కావాలా, టెన్ శారీస్ కావాలా, వీడియో కాల్ చేయండి, ఎమ్మండి చూడంగానే చేసేసేయండి. ఎందుకంటే రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అంటే ఈ టైప్ ఆఫ్ ఐటమ్ ఉండదండి. రీటైల్ కస్టమర్స్ ఎక్కువ ఎగబడతా ఉంటారు, యాభై రూపాయలు వంద రూపాయలు పోయినా కూడా. అందుకనే హోల్సేల్ గా మీరు ఇంటి దగ్గర వ్యాపారం చేయాల్సిన వాళ్ళు ఇక ఎక్కువ కాస్ట్లీలో కూడా అమ్ముతున్నారండి, ఇంత ముందులా లేదు. దీంట్లో ఐటమ్ చూసుకోండి, మీకు షేడ్స్ మారుతున్నాయి కానీ దాంట్లో మీకు డిజైన్స్ కూడా మారుతున్నాయండి. నేవీ బ్లూ వచ్చినా కూడా దాంట్లో డిజైన్స్ డిజైన్స్ మారి మారి వస్తున్నాయి చూసుకోండి.
ఆ బార్డర్లు కూడా మారుతున్నాయి ఇందులో వచ్చేసరికి.
ఆ బార్డర్లు మారుతాయి, డిజైన్స్ కూడా మారుతాయి. ఇదిగోండి డిఫరెంట్ గా ఉన్నాయి చూసుకోండి ఒకసారి. ఐటమ్ కూడా చూశారు కదా, నెంబర్ వన్ గా ఉంది, అసలు మిస్ అవద్దు. ఓన్లీ సెవెన్ డబల్ నైన్ లో ఇంతకన్నా తక్కువలో మీకైతే ఇంపాసిబుల్ రావటం కూడా. హోల్సేల్ గా హోల్సేల్ రేట్ కాబట్టి ఆ ప్రైస్ అనమాట. మనకు బల్క్ లో minimum five to six saris తీసుకుంటేనే ఆ ప్రైస్ అనమాట. ఓన్లీ వన్ శారీ తీసుకుంటే అయితే హోల్సేల్ రేట్ అయితే రాదండి. వన్ శారీ అయితే ఏంటంటే మనకి ఎక్స్ట్రా యాభై నుంచి వంద రూపాయల చీరను బట్టి అయితే ఉంటది అనమాట.